Hi friends, welcome to పల్లెటూరు వీడియోస్ అండి. చూడండి ఫ్రెండ్స్, అరటి తోటకి వచ్చామండి మనం ఈరోజు అయితే. చూడండి, గెల బాగా అయిందండి. చూడండి, ఇదంతా అరటి తోట అండి. ఇటువైపు ఇదంతా కూడా దొండ తోట అండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా కొయ్యలేదండి, లేతగా ఉన్నాయి, కోస్తారండి, ఇంకా ముదరలేదు. ఇదైతే తయారవుతూ ఉందండి, ఇంకా లేతగా ఉంది, ఇది ఇంకా తయారవ్వాలండి పూర్తిగా. చూడండి ఫ్రెండ్స్, రైతు ఎంత సౌకర్యం చేసి ఎలా పండించారు చూడండి. మా సైడు ఎక్కువ ఇటువంటి పంటలు పండిస్తారండి, బెండపోదని, ఆనపోదని. పిఠాపురం పక్కనండి మా విలేజ్, పక్క పల్లెటూరు. ఇదంతా దొండపోదండి. చూడండి, పందిరి ఇంత చక్కగా అల్లపోతే దిగుబడి రాదండి, కాపు కూర సరిగ్గా కాయదండి ఇది. మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ రిక్వెస్ట్, మరిన్ని వీడియోలు మీకు ఎప్పటికప్పుడు పెడతాను ఫ్రెండ్స్.